హాయ్, హలో, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని చూపించబోతున్నానండి. అది మరేంటో కాదు, బోడ కాకరకాయతో పులుసు అండి. బ్యాక్ టు బ్యాక్గా ఈ boda kakarakaya recipes ని పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ boda kakarakaya సీజన్ అయిపోతుంది. మళ్ళీ సీజన్ అయిపోతే ఈ బోడ కాకరకాయలు మనకి అవైలబుల్గా ఉండవు కాబట్టి బ్యాక్ టు బ్యాక్ ఈ రెసిపీస్ని అప్లోడ్ చేస్తున్నానండి. బోడ కాకరకాయతో ప్రిపేర్ చేసుకునే ఫ్రై రెసిపీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉందండి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. ఈ బోడ కాకరకాయను చేయడం ఎంత సులభమో, తింటే అన్ని ఆరోగ్య ప్రయోజనాలు మన బాడీకి లభిస్తాయండి. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ బోడ కాకరకాయలను ఈ సీజన్ కంప్లీట్ అయ్యేలోగా ఖచ్చితంగా ఒక్కసారైనా టేస్ట్ చేయండి. మరి ఆలస్యం ఎందుకు, ఈ హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి బోడ కాకరకాయలని తీసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయల పైన గరుగ్గా ఉన్నటువంటి లేయర్ మొత్తాన్ని కూడా స్పూన్ని కానీ లేదా ఏదైనా పీలర్ని కానీ యూజ్ చేస్తూ మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 100 గ్రాముల వరకు చింతపండును వేసి దాన్ని 1 నుంచి 2 సార్లు వాష్ చేసి మంచినీళ్ళను వేసుకొని 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ kakarakaya ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులను వేసుకొని వాటిని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదండి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ నువ్వులను దోరగా వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ నువ్వులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ వేగినటువంటి నువ్వులని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఈ నువ్వులు మొత్తాన్ని కూడా మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకొని కాసేపు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి బాగా వేడి చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర బాగా చిట్లిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి కట్ చేసుకున్నటువంటి ఒక మిరపకాయను కూడా వేసుకొని మిరపకాయను కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కల్ని మొత్తం కూడా ఈ ఆయిల్లో వేసుకొని గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత ఒక రెమ్మ దాకా కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగినటువంటి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కొత్తిమీరను కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి చిటికెడు పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తాన్ని కూడా ఉల్లిపాయలతో పాటు కలిసిపోయేలాగా అడుగు నుంచి కలుపుకోవాలి. పసుపు మొత్తం కూడా ఉల్లిపాయలతో పాటు కలిసిపోయిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి ఈ boda kakarakaya ముక్కలు మొత్తాన్ని కూడా ఈ ప్యాన్లోకి వేసుకొని ఉల్లిపాయలతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకోవాలి. ఈ boda kakarakaya ముక్కల్ని వీడియోలో చూపించిన సైజులోకి మాత్రమే కట్ చేసుకోవాలండి. మరీ పెద్దగా కట్ చేసుకోకూడదు, మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ kakarakaya ముక్కల్లోకి రుచికి తగినంత ఉప్పు మొత్తాన్ని కూడా వేసేసుకొని మనం వేసుకున్నటువంటి ఉప్పు మొత్తం కూడా ఈ kakarakaya ముక్కలతో పాటు కలిసిపోయేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని ఈ ప్యాన్ పైన మూత పెట్టి 5 to 10 minutes పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ kakarakaya ముక్కలు మొత్తాన్ని కూడా ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి. ఇలా మనం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత kakarakaya ముక్కలని ఆయిల్లో ఉడికించుకోవడం వల్ల ఈ kakarakaya ముక్కలు త్వరగా ఉడుకుతాయండి. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఈ kakarakaya ముక్కల్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని కూడా వేసుకొని కారం మొత్తాన్ని కూడా ఈ kakarakaya ముక్కలతో పాటు కలిసేలాగా అడుగు నుంచి కలుపుకున్న తర్వాత ప్యాన్ పైన మూత పెట్టి మరొక 5 to 10 minutes పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి kakarakaya ముక్కల్ని ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత ఇందాక మనం నానబెట్టుకున్నటువంటి చింతపండులో నుంచి రసం మొత్తాన్ని కూడా బయటకు తీసి ఆ చింతపండు రసం మొత్తాన్ని కూడా ఈ కాకరకాయలోకి వేసేసుకోవాలి. చింతపండు రసం మొత్తంతో పాటు kakarakaya ముక్కలు కూడా కలిసిపోయేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ kakarakaya ముక్కల్ని 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 4 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ kakarakaya పులుసులోకి ఇందాక మనం మిక్సీ వేసి పక్కనుంచుకున్నటువంటి నువ్వుల పౌడర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. మనం వేసుకున్నటువంటి నువ్వుల పౌడర్ మొత్తం కూడా ఈ కాకరకాయతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఈ kakarakaya పులుసుని బాగా మరిగించుకోవాలి. ఇలా మనం నువ్వుల పొడిని వేసుకున్న తర్వాత kakarakaya పులుసుని మరిగించుకోవడం వల్ల ఈ kakarakaya pulusu కాస్త చిక్కబడుతుందండి. ఇప్పుడు ఈ kakarakaya పులుసులోకి 2 చిటికెల దాకా garam masala powder, half tea spoon వరకు ధనియా పౌడర్, మరొక 2 చిటికెలంతా జీలకర్ర పొడిని కూడా వేసుకొని మనం వేసుకున్నటువంటి ఈ మసాలాలు మొత్తం కూడా ఈ kakarakaya పులుసుతో పాటు కలిసిపోయేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఈ kakarakaya పులుసుని బాగా మరిగించుకోవాలి. 2 నిమిషాల తర్వాత కనుక చెక్ చేసినట్లయితే వీడియోలో చూపించిన విధంగా ఈ kakarakaya pulusu అనేది దగ్గర పడడం స్టార్ట్ అయిందండి. ఇలాంటి స్టేజ్లో ఈ kakarakaya ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే ఈ kakarakaya ముక్కలు చాలా బాగా ఉడికాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఈ kakarakaya pulusu చల్లబడిన తర్వాత దీని కన్సిస్టెన్సీ అనేది కాస్త దగ్గరగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో ఈ kakarakaya pulusu ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేడి వేడి అన్నంతో కనుక తిన్నట్లయితే సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.